హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to ismartgajalakshmitailoring. మనము టైలరింగ్ చేసేటప్పుడు కస్టమర్ బ్లౌజులు కుట్టేటప్పుడు కస్టమర్స్ వచ్చేసి సిల్క్ శారీస్ ఇచ్చి బ్లౌజుకి ఏమైనా హ్యాండ్ మోడల్ పెడతారా అని చాలామంది అడుగుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు సిల్క్ శారీలో మనకి తక్కువ క్లాత్ అనేది వస్తూ ఉంటుంది. బ్లౌజు స్మాల్ సైజ్ అయితే కొద్ది క్లాత్ అయితే మిగులుతుంది, కానీ నార్మల్ కొద్దిగా మీడియం సైజు బిగ్ సైజ్ అయితే అసలు క్లాత్ సరిపోనే లేదు. అలాంటి చిన్న క్లాత్లో మనము హ్యాండ్ మోడల్ ఏం పెడతాము, ఇంకా శారీలో అయినా పీస్ తీసుకోవాలి, లేదంటే బయట ఆఫ్ పట్టులోనైనా తీసుకోవాలని ఆలోచిస్తూ ఉంటాం. కాబట్టి ఈ హ్యాండ్ మోడల్ ఎలా ట్రై చేయండి. మనకి Bell hands అయితే Bell hands, ambarella hands ఈ విధంగా ట్రై చేయండి. హాఫ్ హ్యాండ్స్ కట్ చేసుకున్నాక పీస్లో వచ్చేసి ఇలా సెంటర్ పాయింట్ ఉంది కదా, సెంటర్ ఫోల్డింగ్ సైడ్ అయితే నేను అక్కడ షోల్డర్ పెట్టాను. అటు కింద వైపు మన గేరు అంటే హ్యాండ్ లూజ్ దగ్గర అయితే 3 ఇంచెస్ అనేది 2 హ్యాండ్స్కి పెట్టాను అనమాట. నార్మల్గా మనము Bell hands కానీ ambarella sleeves కానీ పేపర్ కట్ చేసుకొని ఒక 3 కట్లు అయితే ఇచ్చుకుంటాం కదా. ఆ కట్లు మరీ ఓపెన్ చేస్తూ మనం 1.5 1 ఇంచ్ అలాగా గేర్ అనేది తీసుకుంటాము. కరువులు కరువులు వస్తుంది అనుకుంటాం కదా. ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. మనం కటింగ్ చేసాక కూడా నేనైతే ఇక్కడ పీస్ అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ కూడా మనం సేమ్ తీసుకొని ఇటు కింద ఖర్చు వైపు అక్కడ కూడా మనం ఒక 1 ఇంచు మన క్లాత్ అయితే మిగిలింది కదా చూడండి. ఇక్కడ ఖర్చు వైపు కూడా ఒక 1 ఇంచ్ పెట్టాను. అటు హ్యాండ్ అటు సైడ్ కూడా ఫోల్డింగ్ సైడ్ అయితే 3 ఇంచ్ పెట్టాను. టోటల్గా మనకి 4 ఇంచ్ వచ్చింది. ఓపెన్ చేస్తే 8 ఇంచెస్ ఒక్కొక్క హ్యాండ్కి వచ్చేసి గేర్ అనేది 8 ఇంచెస్ అయితే వచ్చింది. మనము జిగ్జాగ్ మిషన్ మీద కానీ అది 8 ఇంచెస్ మనం పెట్టి మనకి మళ్ళీ ఇక్కడ షోల్డర్ నుండి ఆర్మ్ హోల్ దగ్గర సేమ్ అయితే తీసుకున్నాం. మీరైతే అబ్జర్వ్ చేయండి. 2 హ్యాండ్స్ ఫోల్డింగ్ సైడ్ అయితే క్లాత్ ఫోల్డింగ్ అయితే ఉంది. ఈ విధంగా మనం జిగ్జాగ్ చేసుకుంటే కరువులు కరువులుగా మనకి Bell hands, ambarella sleeves అనేవి చాలా అందంగా అయితే వస్తాయి. మనం వేరే క్లాత్ ఎదుక్కోకుండా శారీలో క్లాత్ కట్ చేయకుండా, చాలామంది శారీలో క్లాత్ కట్ చేసినా సరే చెప్తూ ఉంటారు మాకు శారీ సరిపోదండి వద్దండి అంటారు. కాబట్టి ఇలా సింపుల్ హ్యాండ్ మోడల్ అయితే ట్రై చేయండి. ఒకసారి వచ్చే కస్టమర్ మళ్ళీ మళ్ళీ అయితే వస్తారు. చాలా బాగుంటుంది. హ్యాండ్స్ అయితే చాలా సూపర్గా అయితే ఉంటాయి.